అలమేలుమంగపట్నం, తిరుచానూరు. అలమేలుమంగమ్మ ఆనందశియుని పట్టపుదేవేరిగా ఆ సిరులతల్లి కొలువై ఉన్న పుణ్యస్థలం తిరుచానూరు. ఈ క్షేత్రాన్ని అలమేలుమంగపట్నం అని కూడా అంటారు. పూర్వం ఈ ప్రాంతంలో శ్రీశుకమహర్షి ఆశ్రమం ఉండేదట. అందువల్ల శ్రీ శుకుని ఊరు గా పిలుపబడింది. అదే తిరుసుకనూరు అని, తిరుచుకనూరు అని పిలువబడుతూ చివరకు తిరుచానూరు గా మారిందని పెద్దల కథనం. ఈ ఊరు నడిబొడ్డున పద్మసరోవరంగనే కోనేరు ఉంది. పూర్వం ఈ కోనేట్లో సాక్షాత్తు శ్రీమహాలక్ష్మి బంగారు పద్మంలో అవతరించినందువల్ల ఆమె పద్మావతి అని, అలమేలుమంగ అని పిలుపబడింది. అలమేలుమంగ అనగా అలర్మేల్ మంగ, పద్మంపైన ప్రకాశించే దివ్యవనిత అని అర్థం. ఆనందనిలయుడు వెలసిన తిరుమల క్షేత్రం ఎంత ప్రాచీనమో తిరుచానూరు కూడా అంత ప్రాచీనమైందే. వెంకటాచలం ఎంత అద్భుతమైన క్షేత్రమో అందున్న ఆనందనిలయుడు ఎంత మహిమగలవాడో అలమేలుమంగపట్నమూ అంతటిదే. అందున్న అలమేలుమంగమ్మ కూడా అంతటివారే. శ్రీ వైకుంఠం నుంచి కేవలం కలియుగంలోని భక్తుల కోసమే భువికి దిగివచ్చిన స్వామి ఏడుకొండలవాడు. అలమేలుమంగమ్మ అవతరణ. ఒకానొక కార్తీకమాసం శుద్ధపంచమి శుక్రవారం శ్రీస్వామివారు తన ప్రక్కన లేనందువల్ల విరహలక్ష్మి గా, వీరలక్ష్మి గా ప్రసిద్ధిని పొందుతూ స్వతంత్రంగా భక్తులకు ఇక్కడ కోరికలను నెరవేరుస్తానని, ఇక్కడ భక్తులు ఎవరైతే తమ తమ కోరికలను విన్నవించుకొన్నట్లయితే ముందుగా తాను వింటానని, తదుపరి తిరుమల క్షేత్రంలో శ్రీవారి వక్షహస్థలంలో వ్యూహ లక్ష్మి గా ఉన్న తాను స్వామివారికి వినిపించి వారివారి కోరికలను నెరవేరుస్తానని వరమిచ్చింది. ఆనాటి నుంచి తిరుచానూరులోని అర్చామూర్తి అయిన శ్రీమహాలక్ష్మి పద్మావతి అని, అలమేలుమంగమ్మ అనే పేర్లతో స్వతంత్ర వీరలక్ష్మి అయి పాంచరాత్రాగమ శాస్త్రోక్తంగా పూజలందుకొంటున్నది. అందువల్ల యాత్రికులు భక్తులు ముందుగా సాక్షాత్తు శ్రీస్వామివారి చేతనే ప్రార్థింపబడి తిరుచానూరులో స్వతంత్ర వీరలక్ష్మి గా పూజలందుకొంటున్న పద్మావతి అమ్మ వారిని దర్శించి పూజించడం, ఆమెకు తమ కోరికలను విన్నవించుకోవడం ఎంతైనా శ్రేయోదాయకం. తమ యాత్ర హరిగా.